హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియోలో ఆకుకూరలు మరియు కూరగాయల విత్తనాలు ఎలా నాటుకోవాలో చూద్దాం రండి. ముందుగా తోటకూర విత్తనాలు ఎలా నాటుకోవాలో చూద్దాం రండి. ముందుగా తోటకూర విత్తనాల్లో ఇసుక కలుపుకోండి. ఇసుక కలుపుకోవడం వల్ల విత్తనాలు దూరం దూరంగా పడతాయండి. ఆకుకూరలకు మట్టి మిశ్రమం అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ మట్టి మిశ్రమంలో నైట్రోజన్ అనేది పుష్కలంగా ఉంటుంది. ఈ నైట్రోజన్ మనకి కంపోస్ట్, కౌ మాన్యూర్లో ఎక్కువగా ఉంటుంది. ఈ నైట్రోజన్ మన ఆకుకూరలు బాగా పెరిగే దాంట్లో సహాయపడుతుంది. మీరు ఎప్పుడైనా ఆకుకూరలు నాటాలనుకుంటే వారం ముందుగానే మట్టి మిశ్రమాన్ని కలిపి పెట్టుకోండి. ఎందుకంటే మనం కలిపే కంపోస్ట్, కౌ మాన్యూర్, organic మ్యాటర్స్లో ఉన్న సూక్ష్మజీవాలు డెవలప్ అయ్యి మన సాయిల్లోకి న్యూట్రియంట్స్ రిలీజ్ చేస్తాయి. నేను ఇక్కడ ఒక బ్లాక్ టబ్లో వారానికి ముందే మట్టి మిశ్రమాన్ని రెడీ చేసుకున్నానండి. అయితే ఆకుకూర విత్తనాలు వేసే ముందు మీరు మట్టిని తడిపి పెట్టుకోవాలండి. అలా పెట్టుకోవడం వల్ల మట్టిలో ఉన్న ఎయిర్ గ్యాప్ ఫిల్ అవుతాయి. సో మీరు వేసే విత్తనాలు పైన పైననే ఉండి ఫాస్ట్గా గ్రో అవుతుంది. పొడి మట్టి మీద వేయడం వలన విత్తనాలు లోపలికి వెళ్ళిపోయి పెరగకుండా మరియు విత్తనం కుళ్ళిపోతుంది. నెక్స్ట్ kothimeera విత్తనాలండి. ఈ kothimeera మనం ఎక్కువగా వంటల్లో వాడుతుంటాము. kothimeera పెంచటంలో చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు. ఈవెన్ నేను కూడా ఫస్ట్లో వేసినప్పుడు ఫెయిల్ అయ్యాను. అండ్ మిగతా ఆకుకూరలన్నీ వచ్చి ఇది ఒకటే ఎందుకు ఫెయిల్ అవుతున్నామంటే అది మన తప్పు కాదండి. అన్ని ఆకుకూరలు సేమ్ ప్రాసెస్, కానీ kothimeera విత్తనాలు అంటే ధనియాలు అవి ఫ్రెష్గా ఉండాలి. బాగా ఎండివి తీసుకోవడం వలన అవి మొలకలు అస్సలు రావు. నేనైతే నర్సరీ నుండి తెచ్చుకున్నానండి ఈ విత్తనాలు. మీరైతే ఒకవేళ ఇంట్లో ధనియాలు కానీ నర్సరీలో ధనియాలు కానీ తీసుకుంటే వాటిని రెండు బద్దలు చేసి వేసుకోవాలండి. ఎందుకంటే ధనియాలు అనేవి ఒక ఫ్రూట్. మనం అవి రెండు బద్దలు చేస్తే అవి రెండు విత్తనాలు అవుతుంది. ఒక ధనియంలో మనకి రెండు విత్తనాలు ఉంటాయి. సో మీరు kothimeera విత్తనాలు ఎప్పుడు తీసుకున్నా ఫ్రెష్గా తీసుకోండి. నెక్స్ట్ పాలకూర విత్తనాలండి. మీరు ఆకుకూర వేసేటప్పుడు మట్టిలో ఎడిషనల్గా ఇసుక కంపల్సరీ వేసుకోండి. ఇసుక కలుపుకోవడం వలన మనకి డ్రైనేజ్ సిస్టమ్ అనేది మంచిగా ఉంటుంది మరియు ఆకుకూరలు పడిపోకుండా కాపాడుతుంది. ఈ పాలకూర విత్తనాలు మీకు 10 రోజుల్లో జర్మినేట్ అవటం స్టార్ట్ అవుతుంది. ఈ పాలకూర మీరు వర్షాలు పడేటప్పుడు నీడ ప్లేస్లో పెట్టుకోవాలండి. లేకపోతే వాటర్ ఎక్కువైపోయి మీకు పాలకూర ఎల్లో కలర్లో చేంజ్ అయిపోతుంది. ఈ పాలకూర విత్తనాలు మీకు 3 నుంచి 4 వారాల్లో రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ పాత సూట్ కేసులో వేసుకుంటున్నాను. మీరు వీడియోలో చూపించిన విధంగా విత్తనాలు చల్లుకొని పైన కోకోపిట్తో కానీ వెర్మీ కంపోస్ట్తో కానీ లేదా లైట్ వెయిట్ మట్టితో కానీ కప్పుకోండి. ఆకుకూరలకు వాటర్ని మనం స్ప్రే రూపంగా ఇవ్వటమే మంచిదండి. నెక్స్ట్ గోంగూర విత్తనాలు వేసుకుంటున్నానండి. అన్ని ఆకుకూరల్లాగా కాకుండా ఈ గోంగూర చాలా మొండి మొక్క అని చెప్పవచ్చండి. ఎందుకంటే ఒకసారి విత్తనాలు వేసుకున్నాం అనుకోండి, చాలనాలు ఆకులు తెంపుకోవచ్చండి. నేను ఈ విత్తనాలు గ్రో బ్యాగ్లో వేసుకుంటున్నాను. ఇవి వారం రోజుల్లో మొలకలు వస్తాయండి. మరియు మనం నెల రోజుల్లో ఆకులు తెంపుకోవచ్చు. మీరు వీడియోలో చూపించిన విధంగా విత్తనాలు చల్లుకొని పైన కోకోపిట్తో కానీ వెర్మీ కంపోస్ట్తో కానీ లేదా లైట్ వెయిట్ మట్టితో కానీ కప్పుకోండి. నెక్స్ట్ బెండకాయ విత్తనాలండి. ఈ బెండకాయ విత్తనాలు మీరు చలికాలంలో తప్ప మరియు అన్ని కాలాల్లో నాటుకోవచ్చు. ఈ బెండకాయ మొక్కకి కుండీ సైజ్ అనేది కొంచెం లోతుగా ఉన్న కుండీ అయితే బెటర్ అండి. ఎందుకంటే బెండకాయ మొక్క చాలా పెద్దగా కాస్తుంది. అండ్ వీడియోలో చూపించినట్టు మీరు ఒక 6 ఇంచుల దూరంలో నాటుకోవాలండి ప్రతి విత్తనాన్ని. నేనైతే ఒక గ్రో బెడ్ తయారు చేసి దాంట్లో వేసుకున్నాను. నెక్స్ట్ బీరకాయ విత్తనాలండి. ఇది నాటు బీరకాయ అండి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా బీరకాయ విత్తనం అడుగు భాగంలో షార్ప్గా ఉంది కదండి, మట్టిలో పెట్టుకోవాలండి. మీరు విత్తనం తిప్పి పెడితే అది మొలక రావడం చాలా కష్టమండి. విత్తనం కుళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. ఈ బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. నెక్స్ట్ మా బెండకాయ మొక్కను చూడండి. ఎండాకాలంలో కూడా చాలా పచ్చగా ఉందండి. మీరు చూసినట్టయితే బెండకాయ చాలా పొడుగ్గా హెల్దీగా ఎలా పెరిగిందో. ఈ బెండకాయ విత్తనాలు నేను ఊరు వెళ్ళినప్పుడు లంక నుండి తీసుకొచ్చానండి. అక్కడ పొలంలో విత్తనాలు సేకరించి తెచ్చానండి. ఈ బెండకాయ చాలా లేతగా ఉందండి. నేను మరో బెండకాయని విత్తనంకి వదిలేశానండి. ఇదేండి, మీలో ఎవరైనా కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేయాలనుకుంటే ముందుగా ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ఎందుకంటే అవి పెంచడం వలన మీకు ఆత్మవిశ్వాసం బిల్డ్ అవుతుంది. ఆకుకూరలో విటమిన్స్ పుష్కలంగా ఉంటాయండి. సో ఆకుకూరలు పెంచుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇదండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.